Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సీనియర్ జర్నలిస్ట్ ఉత్తర క్రియల్లో కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే. కావలి పట్టణానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్, ఆర్యవైశ్య ప్రముఖులు ఓలేటి నాగేశ్వరరావు ఉత్తర క్రియల కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు గురువారం పాల్గొన్నారు. నాగేశ్వరరావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సంతాప సభలో ఆయన మాట్లాడుతూ సీనియర్ జర్నలిస్ట్ నాగేశ్వరరావును కోల్పోవడం బాధాకరమన్నారు. కావలి ఓ ధృవతారాను కోల్పోయిందని అన్నారు. ఆరోగ్యం క్షీణిస్తోందని తెలిసిన ఆయన వృత్తికే ప్రాధాన్యత ఇచ్చారన్నారు. కావలి రాజకీయ నాయకులకు ఆయన సలహాదారులయ్యారన్నారు. కావలి దేవాలయాలు ఎండోమెంట్లో కలిస్తే తనకు శివలయం చైర్మన్ ఇవ్వాలని కోరడం జరిగిందని, కాని ఆయన నన్ను ఆ శివుడిని వదిలి వెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. నాగేశ్వరరావు కుటుంబానికి దేవుడు మనోధైర్యం ఇవ్వాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, కండ్లగుంట మధుబాబు నాయుడు, పోట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి తామసీ చేతితాం శృణు. జీవులకు గల శ్రద్ధ పూర్వజన్మ వాసనా బలము వలన లభ్యం. అవి రాజసము, సాత్వికము, తామసములని.
చాలా పాటుపడ్డారు. వారిని ఆశీర్వదించుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క నిర్వాహకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః.
కావలి అభివృద్ధిలో, కావలి సమస్యలు వెలుగెత్తి చాటంలో తనకంటూ ఒక ముద్రనేసుకుని మనందరికీ దూరంగా తీరని లోకాలకు వెళ్ళిన సోదర సమానులు ఒలేటి నాగేశ్వరరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని,
వారి పవిత్రమైన ఆత్మ ఎప్పుడూ కావలిలో సంచరిస్తూనే ఉంటుందని, ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని, ఆ ప్ర ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అందించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఈ కావలి గడ్డ ఒక ధృవ తారను కోల్పోయింది. నలభై నలభై మూడు సంవత్సరాల తన ప్రెస్ చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో భయాందోళనల మధ్య నమ్ముకున్న కలం కోసం, కలం ప్రజల్ని చైతన్యం చేస్తుంది. దేశంలో అత్యున్నతమైనటువంటి శిఖరమైనటువంటి ప్రెస్ బ్యూరోక్రట్స్ కానీ, లెజిస్లేటర్స్ కానీ, న్యాయస్థానాలు కానీ చేయలేనటువంటి విషయాల్ని ప్రజల్ని చైతన్యపరచడంలో, ప్రజలను మేల్కొల్పరచడంలో, ప్రజలకు సమాచారం చేరవేయటంలో మన వలేటి నాగేశ్వరరావు గారి పాత్ర చాలా గొప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వార్త కనుమరుగైపోయినా, ఉదయం కనుమరుగైపోయినా కావలిలో వార్త అంటే నాగేశ్వరరావు, నార్త్ అంటే నాగేశ్వరరావు గారి పేరు పొందింది వార్త. ఇప్పటికీ కూడా పేపర్ కంటే కూడా నాగేశ్వరరావు వల్లే పేపర్ మనుగడ జరుగుతుందంటే తన కలంకున్నటువంటి విశిష్టత అంత గొప్పది. ప్రజల్ని మేల్కొల్పడంలో తనకంటూ ఒక పవిత్రమైన పాత్ర ఉంది. అందరి వాడిగా ఉన్నా, అందరితో కలిసి మెలిసి పలకరిస్తున్నా, అందరితో చిరునవ్వులు చిందిస్తున్నా, కలం రాత దగ్గరకు వచ్చేటానికి తను రాయాలనుకున్నది, తను ప్రజలకి తెలియాలనుకున్నది నిరంతరం చేరవేస్తూ, ఎవరి మనసును నొచ్చుకున్నా మళ్ళా నవ్వించి మెప్పించి ఇంకొకసారి దానికి అనుకూలంగా రాస్తాను అంటూనే తన గళాన్ని ఎప్పుడు కూడా ప్రజలకి అందించేటువంటి వ్యక్తి వలేటి నాగేశ్వరరావు గారు. ఈరోజు కావలిలో ఉన్నటువంటి పత్రికా రంగ విలేకరులందరికీ అందరికీ కూడా తను వీలైనంత వరకు చేదోడుగా ఉంటూ రాతలో రాసే తప్పులను దొల్లినప్పుడల్లా చైతన్యపరుస్తూ అందరికీ కూడా గురువు అయ్యాడు. రాజకీయ నాయకులకు అందరికీ సలహాదారుడుగా మారాడు. మా నాగేశ్వరరావు అనుకున్నారే తప్ప ఏ ఒక్కరిని నొప్పించకుండా తన కళాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి మనందరినీ వదిలి ప్రజాశ్రేయస్సులో నిరంతరం కలం సాయంత్రానికల్లా ఆ వార్తాఫీసులో కూర్చుని రాతలకే తన జీవితాన్ని అంకితం చేశాడే తప్ప తన ఆరోగ్యం గురించి ఏ ఒక్క క్షణం కూడా తను ఆలోచించలే. అందరికీ ఫోన్ చేసి మీ ఆరోగ్యాల జాగ్రత్త, మీరు ఎక్కువ టైం తీసుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండండి, అందరికీ మా అందరికీ సలహాలు ఇచ్చాడు. తను ఆచరించడంలో విఫలమయ్యాడు. ఒకవైపున వృత్తిని చేపడుతూనే కన్యకా పరమేశ్వర గారి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కోసం నిరంతరం కూడా కావలి ప్రజలందరితో కూడా మమేకమవుతూ దాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తించి ఆ తల్లికి సమిధయ్యాడు నాగేశ్వరరావు గారు. వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరుతుందని ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా తను శివుని నమ్ముకున్న వ్యక్తి, ఏది అడిగినా నాకు శివుడు ఉన్నాడని చెప్పుకుని దైవం మీదే తన నమ్మకాన్ని పూర్తిగా పెంచుకుని ఆ దైవ సన్నిధిలో చేరాడు వార్తా నాగేశ్వరరావు గారు. నేను ఇటీవల కాలంలో ఆయన గురించి చెప్పాలి అంటే కావలి మూడు దేవస్థానాలని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకొచ్చినప్పుడు కావలి నాకు ఈ వృద్ధాప్యంలో నేను ఇంకా ప్రెస్లో ఎక్కువ రోజులు నడపలేను, నేను దైవ సన్నిధిలోనే నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. వాసవి అమ్మగారి ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత మీరు ఎలా చెప్తే నేను అలా నడుస్తాను, మీతో పాటు కలిసి ఉంటాను. నాకు కావలి శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నాకు ఇస్తే నా జీవితాంతం దానికి సేవ చేసుకుంటూ నిరంతరం దైవ సన్నిధిలో నేను గడపాలని ఉంది అని అడిగి ఆయన దాన్ని నన్ను అడిగిన వ్యక్తి. మేమందరం అనుకున్నాం ఒక భక్తుడి చేతికి ఆ గుడి చేరుతుంది, శివుడి సన్నిధిలో ఆయన జీవితాంతో పాటు కావలి ప్రజలకి ఆ శివాలయాన్ని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాడు, దైవ సన్నిధిలో నడిపే వ్యక్తి అనుకున్న తరుణంలో నన్ను ఆ శివుణ్ణి కావలి ప్రజలు అందరినీ వదిలేసి ఆయన అనంత లోకాలకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన మనస్సు ప్రశాంతంగా ఉండాలని ఎప్పుడు చిరునవ్వులు చిందించేటువంటి నాగేశ్వరరావు మనసు ఎప్పుడు వికసించే ఉంటుందని, దైవ సన్నిధిలో ఎప్పుడు అతను ఉంటాడని మనసారా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అష్ట ఐశ్వర్యాలతో పాటు అందిస్తూ ఎప్పుడు శివుడు ఆశీస్సులు ఆ కుటుంబానికి మెండుగా ఉండాలని, అందులో మేమందరం కూడా అండగా ఉంటామని కూడా కుటుంబ సభ్యులు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.